నేడు జిల్లా పోలీస్ కార్యాలయాలందు జిల్లా ఎస్పీగా శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ బాధితులు స్వీకరించారు సాధారణ బదిలీలో భాగంగా కర్నూలు నుండి నెల్లూరు జిల్లాకు ఎస్పీగా విచ్చేశారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల గంజాయి నిర్మూలన విధానంలో భాగంగా జిల్లాలో పరిస్థితులకు అనుగుణంగా ప్రత్యేక ప్రణాళికలు రూపకల్పన మహిళలపై జరిగే నేర నిర్మూలన మహిళల సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యం శాంతి భద్రతల పరిరక్షణ నేర నియంత్రణ ట్రాఫిక్ తదితర సమస్యలపై ప్రధానంగా దృష్టి సారించి కార్యాచరణ రూపకల్పన చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు సంఘ విద్రోహ శక్తులపై ప్రత్యేక నిఘా ఎల్లవేళల అందుబాటులో ఉంటా ప్రజల సహకారంతో వారి ఆకాంక్షలకు అనుగుణంగా సేవలు ప్రజా సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయం పోలీసులు మరియు వారి కుటుంబాల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తాం ప్రజలు మీడియా మిత్రులు స్నేహపూర్వక సహకారం ఎంతో అవసరం సమన్వయంతో ముందుకెళ్దాం అనంతరం సబ్ డివిజన్ సర్కిల్ పోలీస్ అధికారులు ఈసీఆర్బీ పోలీసు కార్యాలయ సిబ్బంది అన్ని విభాగాల అధికారులు సిబ్బంది తదితరులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు

వచ్చినటువంటి మీడియా మిత్రులకి నా నమస్కారం సో ఈరోజు నేను ఎస్పీ నెల్లూరుగా బాధ్యతలు తీసుకుంటున్నాను సో ముందుగా ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన డీజీపీ గారికి నాకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఇంతకుముందు ఫస్ట్ పోస్టింగ్ ఎస్పీ కర్నూలుగా చేశాను ఫిఫ్టీన్ మంత్స్ అక్కడ కర్నూలు ఎస్పీగా చేసి ఎలక్షన్స్ కూడా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకపోయినట్టుగా వైలెన్స్ ఫ్రీగా అక్కడ ఎలక్షన్స్ని కంప్లీట్ చేసుకొని సో ట్రాన్స్ఫర్ నిమిత్తం ఈరోజు ఎస్పీ నెల్లూరుగా రావడం జరిగింది సో మీ అందరికీ తెలుసు మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఏదైతే గంజాయి నిర్మూలనకు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి మనము స్టేట్ వైజ్ పాలసీని తీసుకొని ఎస్పెషల్లీ మన నెల్లూరుకి సంబంధించి ఏవే ఇష్యూస్ ఉన్నాయి గంజాకు సంబంధించి దానికి డిస్ట్రిక్ట్ వైజ్ ప్లాన్ ఒకటి మేము యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము రెండోది మెయిన్ క్రైమ్ అగేన్స్ట్మెన్ కూడా మనకు కొత్త ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ పెడుతుంది సో క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్కి సంబంధించి కూడా నెల్లూరులో ఇష్యూస్ ఏమున్నాయి దానికి సంబంధించి మా టీంతో మాట్లాడుకొని దానికి సంబంధించి కూడా ఒక చక్కని ప్రణాళిక ఒకటి యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము అదే కాకుండా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకోకుండాట్టు కూడా ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంది సో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారో దానికి సంబంధించి కూడా ఒకటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ఎందుకంటే కొత్తగా వచ్చాం సో ఫస్ట్ టీంతో కూర్చొని ఎక్కడ మనకి ఇష్యూస్ ఉన్నాయి నెల్లూరులో అనే దాన్ని కూడా చూసుకున్న తర్వాత దానికి సంబంధించి కూడా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటాం అంటే ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటాను యాక్సెసిబుల్గా ఉంటాను అదొకటే కాకుండా నా మెన్ ఎవరైతే ఓన్ మెన్ ఉంటారో వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటాను వాళ్ళు ఎనీ టైం నాకు మెసేజ్ చేయొచ్చు కాల్ చేసుకోవచ్చు వాళ్ళ ఇష్యూస్కి సంబంధించి ఎస్పెషల్గా సర్వీస్ మ్యాటర్ అయిండొచ్చు ఎనీ ప్రమోషన్స్ పెండింగ్కి సంబంధించి కానీ పనిష్మెంట్కి సంబంధించి ఇలాంటివి ఉన్నా కూడా మెన్నకు సంబంధించి ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాను సో ముందు ఇప్పుడు ఇప్పుడే జాయిన్ అయ్యాం కాబట్టి ముందు ముందు కూడా మీడియా వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది ఎప్పటికప్పుడు మన ఏదైతే మన డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కూడా మీడియా వాళ్ళకు కూడా రెగ్యులర్గా మేము ఇన్ఫర్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఎనీ టైం మీడియా వాళ్ళు కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మా మాకు కూడా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం మీరు ప్రజలు అందరి సహకారంతోనే ఏదైనా మనం సాధించగలం సో మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళతో కొద్దిగా ఇంటరాక్షన్స్ కూడా ఉంటాం మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి